Helmet no petrol, no helmet no petrol, no helmet no petrol, no helmet no petrol. ఈ రోజు నుంచి హెల్మెట్ లేని వారికి పెట్రోల్ పోయటమే కా పో- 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 పోయొద్దని చెప్పేసి ప్రత్యేకంగా పెట్రోల్ బంకుల వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ ఏరియాలో కనుక హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినట్టయితే వారి మీద సీసీ కెమెరాల్లో చూసి ప్రత్యేకంగా వారి మీద ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది యాక్సిడెంట్ జరగడంతో ప్రాణాలు కోల్పోతూ, అలాగే ఇంజురీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటి ప్రధానమైనటువంటి యాక్సిడెంట్స్ కి ప్రధానమైనటువంటి కారణాల్లో హెల్మెట్ లేక లేకపోవడం వల్ల. ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెహికల్ ఉంటుంది, టూ వీలరు. కానీ హెల్మెట్ ధరించాలంటే వారికి రకరకాలైనటువంటి నామోషి కావచ్చు, ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, జుట్టు ఊడిపోతుందని కావచ్చు, ఇంకా రకరకాల కారణాలతోని అందం చెరిగిపోతుందని కావచ్చు, ఇవన్నీ కారణాలతోని హెల్మెట్ ఉన్నా కూడా ధరించడానికి నిరాకరిస్తా ఉన్నారు. హెల్మెట్ అయితే ప్రత్యేకంగా కొంటారు, బట్ అది ఇంట్లోనే పెట్టి టూ వీలర్ మీద పోతా ఉంటారు. కొద్ది దూరమే కదా మేము పోయేది, హెల్మెట్ ఎందుకని సమాధానం చెప్తా ఉంటారు. కాబట్టి అనుకోని కారణాల వల్ల, వేగంగా పోవటం వల్ల కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ, ఎక్కడన్నా కటింగ్లు క్రాస్ రోడ్ల వల్ల కావచ్చు, ఆ తిప్పే సమయంలో పొరపాటున స్కిడ్ అయ్యి కింద పడ్డా కూడా ఆ నెత్తికి హెల్మెట్ లేని కారణంగా వేలాది మంది, లక్షలాది మంది చనిపోతా ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి దయచేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అనేది ధరించాలా, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా. అలాగే బయటికి వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క వారి కుటుంబ సభ్యులు కూడా వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా ఈ ఎవరైతే రైడర్స్ ఉంటారో, టూ వీలర్ రైడర్స్, అలాగే పిలియన్ రైడర్స్ అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ని ధరించాలి, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నినాదంతో ఈ రోజు నుంచి హెల్మెట్ లేని వాళ్ళకి పెట్రోల్ బంకుల్లో కూడా పెట్రోల్ పో పోయిరు అనమాట. అట్లాగా నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి నినాదంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మా జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు, మా డిఎస్పీ గారి సలహాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటగిరి పట్టణంలో త్రిభువని సెంటర్ నుంచి క్రాస్ రోడ్ వరకు కూడా మనము వివిధ పాఠశాల, కళాశాల విద్యార్థులతోని, అలాగే పోలీస్ సిబ్బందితోని, అలాగే మీడియా మిత్రులతోని, పుర ప్రముఖులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం చేస్తా ఉన్నాము. కాబట్టి అందరికి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరిచేది ఏంటంటే, ఖచ్చితంగా ప్రతి పౌరుడు విధిగా హెల్మెట్ ని ధరించాలి, వారి ప్రాణాన్ని కాపాడుకోవాలా అని చెప్పేసి ఈ నినాదంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి ఇంపోజ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ పెట్రోల్ బంకుల దగ్గర కూడా సీసీ కెమెరాల్లో మేము ప్రతిరోజు కూడా డాటా తీసుకొని వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మీకోసం మేము మీకోసం మేము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఇది దీన్ని అవలంబించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. స్లోగా నడవాలా, స్లోగా నడవాలా, అందరూ ముందుకు మూవ్ అవ్వాలా. రాకపోతే బండి ఎక్కుదాం, మరి బండి ఎక్కండి, బండి ఎక్కండి, మీరు బండి ఎక్కండి.
మీరు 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 హెల్మెట్ వేసుకోలేదా?
వెంకటేశ్వర గారు అక్కడ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంకటగిరి పట్టణంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, నిత్యం రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వారిలో ఎక్కువగా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, రాంగ్ రూట్లో వెళ్ళటం వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి వెంకటగిరి నియోజక టౌన్లో ఉన్న ప్రతి పెట్రోల్ బంక్లో కూడా హెల్మెట్ లేని వాళ్ళకి వాళ్ళకి పెట్రోల్ కూడా కొట్టకూడదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని గమనించి మీ భద్రత కోసం హెల్మెట్ ప్రతి ఒక్కరు ధరించాలని వేడుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మన తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో ఏ పెట్రోల్ బంకులోనూ డిసెంబర్ పదహైదు తర్వాత హెల్మెట్ లేని వాళ్ళకి పెట్రోల్ పోయబడదు. కాబట్టి ప్రజలందరూ గమనించి హెల్మెట్ ని తప్పనిసరిగా ధరించాలి. హెల్మెట్ ని ధరించడం బరువేమి కాదు. దీనివల్ల హెల్మెట్ ధరించకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతుంటే మనం చూస్తుంటాము. మీ హెల్మెట్ ధరించకుండా ప్రమాదాలు జరిగితే మీకోసం మీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు మీకోసం ఎదురు చూస్తుంటారు. కాబట్టి తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి, పోలీసులకు సహకరించండి, ప్రాణాలు రక్షించుకోండి. నో పెట్రోల్ నో హెల్మెట్ అనేది డిసెంబర్ పదహైదు తర్వాత తిరుపతి జిల్లాలో అమలవుతుంది. దీన్ని అందరూ గమనించి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
తెలియాలని మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మన ఎస్ఐ ఎస్ఐలు అందరూ మండలాల్లో అందరూ ఎస్ఐలు కానీ పోలీసులు కానీ అందరూ మనకి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇది ఎస్పీ గారు, డిఎస్పీ గారు వాళ్ళకి ఆదేశించారు. ఈ హెల్మెట్ ధరించడం వల్ల ఎవరికి ఏ నష్టం లేదు, బరువు కాదు, మళ్ళా ఇబ్బంది ఏం లేదు. హెల్మెట్ వేసుకున్న వల్ల ఎక్కడ మనకు బాడీలో ఏ పార్ట్ అయినా కాలు కానీ చేయి కానీ పొట్ట కానీ ఈపు కానీ ఎక్కడ తగిలినా నైంటీ పర్సెంట్ ఇబ్బంది ఉండదు. తలకు తగిలితే నైంటీ పర్సెంట్ ఇబ్బంది. తలకి హెల్మెట్ వేసుకోవడం వల్ల మనకి ప్రాణానికి ఇబ్బంది ఉండదు. ఎప్పుడు కానీ హెల్మెట్ ధరించడం చాలా మంచి విషయము. అది మనం అందరం ప్రజల్లో కానీ స్టూడెంట్స్లో కానీ అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమంలో ఈరోజు మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ అందరూ కలిసి పోలీస్ సిబ్బంది మనకి అవగాహన చేస్తున్నారు. అందరూ ఈ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని తెలియజేస్తున్నారు.
Thank you A M C chairman గారు, మురుగా గారు ప్రత్యేకంగా మాట్లాడారు, వారికి ధన్యవాదాలు. నేను మాట్లాడు,
హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడ.
అవి కట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ కొత్తది పెట్టాలి.
లో సిఐ గారు, ఎస్ఐలు గారు అందరూ కలిసి హెల్మెట్ ధరించి అందరూ ప్రాణాలు కాపాడుకోవాలని ఒక ర్యాలీగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. అందరూ దీన్ని గ్రహించి దీనిని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ హెల్మెట్ మీద అవగాహన ర్యాలీలు అనేది అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన తిరుపతి జిల్లాలో ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈరోజు మన వెంకటగిరి పట్టణంలో మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలు అందరూ కూడా, అలాగే పుర ప్రముఖులు, అలాగే కళాశాల విద్యార్థులతోని, అలాగే ప్రముఖులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకి ఏటా కూడా ప్రతి సంవత్సరం వేలాది మంది, లక్షలాది మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు. అందులో ప్రధానంగా టూ వీలర్ డ్రైవింగ్. ఆ టూ వీలర్ డ్రైవింగ్లో ఆ రైడర్ కావచ్చు, వెనక ఉన్నటువంటి పిలియన్ రైడర్ కావచ్చు, వీళ్ళు హెల్మెట్లు లేకపోవటం వల్ల జరిగేటువంటి ప్రమాదాల్లో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అనేటువంటి నినాదంతో అందరూ కూడా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విధిగా వారి హెల్మెట్ని ధరించాలని చెప్పేసి, ఒకవేళ హెల్మెట్ లేకపోతే వారికి పెట్రోల్ కూడా కొట్టొద్దని చెప్పేసి ఈ రోజు నుంచి ప్రత్యేకంగా నో హెల్మెట్ నో పెట్రోల్ అనేటువంటి నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీడియా మిత్రుల ద్వారాగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా, అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పుర ప్రముఖులకైతేనేమి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ గారు మురుగా మురుగన్ గారికి కానీ, అలాగే నరసయ్య గారికి కానీ, ఇంకా వచ్చినటువంటి సీనయ్య గారికి కానీ, ఇంకా అందరూ ఎస్ఐలకు కానీ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినటువంటి అందరికీ ప్రత్యేకంగా కళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గారికి కానీ, వచ్చినటువంటి విద్యార్థులకు కానీ, అలాగే మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఒకసారి స్లోగన్ ఇవ్వండి సార్.